నేను నిన్న ఒక వీడియో మెన్షన్ చేశాను కదా, పనికిమాల మొగుళ్ళని. అది కూడా నేను కొంతమందిని అని కూడా వీడియోలో మెన్షన్ చేశాను. వింటే వీడియో పూర్తిగా విని కామెంట్ పెట్టండి, లేకపోతే పెట్టొద్దు. మీరు కామెంట్లు పెడతారు, లైకులు చేస్తారని నేను వీడియో చేయట్లే. నాకు మనస్సాక్షి కనిపిస్తే నేను ఖచ్చితంగా మాట్లాడి పెడతాను. అది ఏదైనా సరే గుచ్చి గుచ్చి అన్న వాళ్ళకి నేను రిప్లై ఇస్తాను తప్ప కానీ ఎవరు నన్ను ఇప్పుడు ఒక పనికిమాలినోడిని అంటేనే మీరు అంతలా రియాక్ట్ అవుతున్నారే, మరి కష్టపడి పనిచేస్తున్న ఆడకూతుర్ని ఎన్నో నిందలేస్తుంటే మరి మీరు ఎందుకు రియాక్ట్ అవ్వరు? ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా అంతే, రేప్ చేసిన వాళ్ళనేమో హైలైట్ చేస్తున్నారు, హైలైట్ చేసి సేవ్ చేస్తున్నారు. రేపుకు గురైన ఆడపిల్లని మాత్రం పట్టించుకుంటలేదు. నేను ఇప్పుడు మగాడు అనేది, మొగుడు అనేది ఆడపిల్ల 20 రూపాయలు సంపాదిస్తే మగోడు 10 రూపాయలు సంపాదించేలా ఉండాలి. అంతేగాని దాన్ని 20 రూపాయలు కూడా ఖర్చు పెట్టి తినేసేలా ఉండకూడదు.
మీకు మొగుళ్ళు ఉంటారు కదా, మీ మొగుళ్ళతో మాట్లాడుకోండి, మీ మొగుళ్ళతో చెప్పుకోండి. ఉంటారండి మొగుళ్ళు. గల్ఫ్ కంట్రీకి వచ్చి కష్టపడుతున్న ప్రతి ఆడబిడ్డ వెనకాల ఒక పనికి మాలిన మొగుళ్ళు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే, నాకేంట్రా మా ఆవిడ కువైట్లో ఉంది, నాకేంట్రా మా ఆవిడ కువైట్లో సంపాదిస్తుందని కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతారు చూడు రోడ్ల మీద. అలాంటి మొగుళ్ళు ఖచ్చితంగా ఉంటారు. దాని కష్టం విలువ తెలియకుండా మాట్లాడి దాన్ని కష్ట అసలు కువైట్కి ఎలా వస్తారో తెలుసా? కొంతమంది ఆడవాళ్ళు మొగుడు పెట్టి హింసలు భరించలేక, ఆడు చేసే చేష్టలు భరించలేక, ఆడు బలవంతంగా పంపించిన కొట్టి పంపించే మొగుళ్ళు కూడా ఉన్నారు తెలుసా? కొంతమంది, అందరూ కాదు. పెంచలేని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉంటే మా బతుకులు బాగుంటాయి, మా పిల్లల బతుకులు బాగుంటాయి. పెంచకుండా ఓన్లీ కాపురం చేసి పిల్లల్ని కనేస్తే సరిపోదు.